Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సి రాయబోతున్నటువంటి స్టూడెంట్స్ కోసం భాషా శిక్షణ్ పెడగోజీ దానికి సంబంధించి ప్రాక్టీస్ టెస్ట్ అనమాట. ఇంతకుముందు ఒకటి చేసుకున్నాం, ఇప్పుడు సెకండ్ వన్ అనమాట. క్వశ్చన్స్ చూద్దాం. భాష సీఖ్నే కా సహీ మనోవైజ్ఞానిక్ క్రమ్ క్యా హై? భాష నేర్చుకుంటానికి సరైనటువంటి మనోవైజ్ఞానిక పద్ధతి వరుస క్రమం ఏది అన్నారు. సుననా పడనా బోల్నా లిఖనా. తర్వాత బి వచ్చేప్పటికి బోల్నా సుననా పడనా లిఖనా, సుననా బోల్నా పడనా లిఖనా, సుననా పడనా లిఖనా బోల్నా. దీన్ని సింపుల్గా మనం గుర్తుపెట్టుకోవాలంటే ఒక పదం ఉంది, అదేంటంటే సు బో పల్లి. అందరికీ తెలిసే ఉంటుంది అది. సు అంటే సుననా, బో అంటే బోల్నా, పా అంటే పడనా, లి అంటే లిఖనా అనమాట. వరుస క్రమం అదనమాట. వినడము, మాట్లాడటం, చదవడం, రాయడం, ఆ పద్ధతిలో మనం నేర్చుకుంటాం అనమాట. మనకి అదే ఇంగ్లీష్లో ఎల్ఎస్ఆర్ డబ్ల్యూ అంటాం అనమాట. కాబట్టి దీని ఆన్సర్ వచ్చేటప్పటికి సి, సుననా బోల్నా పడనా లిఖనా. భాషకే కౌన్ సే కౌశల్ గ్రాహ్య కౌశల్ హై? భాషలో ఏ కౌశలం గ్రాహ్యం గ్రహించబడే కౌశలము అంటే పఠన్ ఔర్ లేఖన్ చదవడం రాయడం, శ్రవణ్ ఔర్ పఠన్ వినడం రాయడం, శ్రవణ్ ఔర్ బోల్నా వినడం మాట్లాడటం, బోల్నా ఔర్ లేఖన్ మాట్లాడటం రాయడం అనమాట. ఇక్కడ గ్రాహ్య అంటే గ్రహించే, దేని ద్వారా గ్రహిస్తామంటే శ్రవణ్ వినడం ద్వారా గ్రహిస్తాం, పఠన్ చదవడం ద్వారా మనం గ్రహిస్తాం అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. ఇక్కడ కౌశలాలు అనేవి రెండు ఉన్నాయన్నమాట. ఒకటి ఏంటంటే గ్రహణాత్మకు, ఇంకొకటేమో అభివ్యక్త్యాత్మకం. ఒకటి గ్రహించటము, ఇంకొకటి అభివ్యక్తి బయటికి చెప్పడం అనమాట. ఈ అభివ్యక్త్యాత్మకనే ఉత్పాదక్ అని కూడా అంటాం అనమాట. నెక్స్ట్ వన్, आप कक्षा पाँच के अध्यापक है, आपके विद्यार्थियों को पाठ्य सामग्री अच्छी तरह से पढ़ने के लिए कहा. మీరు ఒక ఐదో తరగతి టీచరు, మీ విద్యార్థులకి పాఠాన్ని బాగా చదవమని చెప్పారు. उसके बाद आप संदर्भ और प्रसंग को ध्यान में रखते हुए प्रश्नों के उत्तर देने के लिए कहते हैं. ఆ తర్వాత మీరు ఆ పాఠంలో ఉన్న సందర్భము ప్రసంగాల్ని బట్టి అడిగే ప్రశ్నలకి జవాబులు ఇవ్వాలి అని చెప్తారు. इस प्रक्रिया के द्वारा आप विद्यार्थियों को किस तरह के पठन के लिए प्रोत्साहित कर रहे हैं. ఇప్పుడు ఈ ప్రక్రియ కోసం మీరు విద్యార్థుల్ని ఎటువంటి పఠనాన్ని ప్రోత్సహిస్తారు అంటే విస్తృత పఠన్, బారికీ పఠన్, సర్సరీ తౌర్ పర్ కఠన్, గహన పఠన్. మనం ఒక విషయంలో క్వశ్చన్స్ అడుగుతాము అంటే వాళ్ళు డీప్గా ఆ విషయాన్ని అర్థం చేసుకుంటూ చదవాలన్నమాట. అటువంటి దాన్ని మనం గహన్ పఠన్ అంటాం అనమాట. కాబట్టి ఇక్కడ విద్యార్థులు గహన్ పఠన్ చేయాలన్నమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి డి, గహన్ పఠన్. లిఖిత సామగ్రి కో మన్ హీ మన్ బినా ఆవాజ్ సే చుప్చాప్ పढ़ना హై. రాయబడినటువంటి ఆ మ్యాటర్ని మనం మనసులోనే ఎటువంటి శబ్దము లేకుండా నిశ్శబ్దంగా చదవడాన్ని ఏమంటాం?
సస్వర్ వాచన్, అనుకరణ వాచన్, మౌన వాచన్, సమవేత్ వాచన్. సస్వర్ అంటే పెద్దగా చదవటం, అనుకరణ అంటే ఒకళ్ళు చెప్పిన దాన్ని అనుసరించి మళ్ళీ రిపీట్ చేయడము, అలాగే మౌన వాచన్ అంటే సైలెంట్గా మన మనసులోనే చదువుకోవటం. కాబట్టి ఇక్కడ మనకి మన్ హీ మన్ బినా ఆవాజ్, సౌండ్ లేకోకుండా మనసులో చదువుకునేటటువంటి వాచన్ ఏదంటే ఆన్సర్ వచ్చేసి మౌన వాచన్. భాషకే ఉత్పాదక్ కౌశల్ హై. భాష ఉత్పాదక్ దీన్నే అభివ్యక్త్యాత్మక కౌశల్. ఏఈ అంటే పఠన లేఖన్ చదవడం రాయడం, పఠన శ్రవణ్ చదవడం వినడం, వాచన్ లేఖన్ మాట్లాడటం రాయడం, వాచన్ శ్రవణ్ మాట్లాడటం వినడం. ఇక్కడ మనం ఈ ఉత్పాదక కౌశల్ అంటే మనకు తెలిసినటువంటి దాన్ని బాహ్యంగా బయట పెట్టడం అనమాట. ఆ బయట పెట్టడం దాన్ని ఇంకొకళ్ళు నేర్చుకోవడం. కాబట్టి అది దేనికి దేని వల్ల అవుతుంది అంటే వాచన్ ఔర్ లేఖన్. వాచన్ అంటే బోల్నా, మాట్లాడటము, వ్రాయడము. ఆ మాట్లాడింది విని నేర్చుకుంటారు, లేఖన్ రాసింది చదివి నేర్చుకుంటారు అనమాట. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి, వాచన్ లేఖన్ అనమాట. భాషా కౌశల్ కే సంబంధ మే కౌన్ సా కథన్ సహీ నహీ హై. భాషా కౌశలాలకు సంబంధించి మనకి చెప్పినటువంటి వాక్యాల్లో ఏ కథన్, ఏ వాక్యము సరి అయినది కాదు అంటే సరైనది కాదు అంటే నహి వచ్చినప్పుడు అక్కడ మూడు ఆన్సర్లు సరైనవి అనమాట, ఒకటి మాత్రం కాదు, రాంగ్ ఆన్సర్. రాంగ్ ఆన్సర్ ఏదో అని మనం గుర్తుపెట్టాలి. భాషా కౌశల్ ఏక్ దూసరే కే ప్రభా దూసరే కో ప్రభావిత కర్తే హై. भाषा कौशल एक दूसरे से संबंधित होते हैं। भाषा कौशल एक क्रम में अर्जित नहीं किए जाते हैं। భాషా కౌశల్ ఏక క్రమమే హి అర్జిత్ కియే జాతే హై. ఈ భాషా కౌశలాలు అనేటటువంటి ఒక క్రమ పద్ధతిలోనే నేర్చుకోవాలి అంటే మనకి చదువు రాని వాళ్ళు కూడా భాషని నేర్చుకుంటారు. కాబట్టి దానికి ఒక క్రమ పద్ధతి అనేది ఏమీ అవసరం లేదనమాట. కాబట్టి ఇక్కడ మనకి ఈ మూడు కరెక్టే అనమాట. ఫస్ట్ మూడు, నాలుగోది ఏంటంటే భాషా కౌశలి ఏక క్రమమే హి అర్జిత్ కియే జాతే హై, ఒక క్రమ పద్ధతిలో నేర్చుకోవాలి అనేది తప్పు అనమాట. నెక్స్ట్ డి ఆన్సర్ అనమాట. నెక్స్ట్ పఠన సమయ అర్థ నా సమజనే కా కారణ్ క్యా హో సక్తా హై. చదివేటప్పుడు అర్థం తెలియకపోవడానికి కారణం ఏమిటి అంటే అశుద్ధ ఉచ్చారణ, కఠిన పాఠ్య సామగ్రిన, నేత్ర సంబంధి దోష్ కోయి నహి. దీనిలో మనం చదివేటప్పుడు అర్థం కావట్లేదు అంటే అక్కడ ఉన్నటువంటి విషయం కానీ లాంగ్వేజ్ కానీ కఠినంగా ఉంటాం, వాటికి మనకు అర్థాలు తెలియకపోతే అది కఠినంగా ఉంటుంది, మనకు భాష అది అర్థం కాదనమాట అక్కడ. కాబట్టి దీంట్లో మన ఆన్సర్ ఏంటంటే కఠిన పాఠ్య సామగ్రి, అక్కడ పాఠము చాలా కఠినంగా ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలన్నమాట. కొన్ని పాఠాలు చాలా చాలా కష్టంగా ఉంటాయి, ఎందుకంటే దాంట్లో వర్డింగ్ కానీ అవన్నీ డిఫికల్ట్ వర్డ్స్ రావడం, వాటి అర్థాలు మనకు తెలియకపోవడం మూలాన అవి చాలా కష్టంగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వన్, సమగ్ర భాష సే తాత్పర్య హై. సమగ్ర భాష అంటే అర్థం ఏంటంటే శబ్దం को अक्षरों से अक्षरों में तोड़ना और अक्षरों को संयोजन, అక్షర ధ్వని సంబంధ స్థాపిత కర్ణ, అక్షరాలకి ధ్వనికి సంబంధాన్ని స్థాపించడం, లేకపోతే శబ్దాలని అక్షరాలుగా విడదీయటం, మళ్ళీ వాటిని కలపడం. శబ్దం को భాష కే సమగ్ర టుకడోం కే రూప్ మే సమझना, శబ్దాల్ని భాష యొక్క ఒక అర్థవంతమైనటువంటి ముక్కలుగా చేసి అర్థం చేసుకోవడం. ధ్వని విజ్ఞాన్ పర్ ధ్యాన్ కేంద్రిత కర్ణ, ధ్వని విజ్ఞానం మీద ధ్యాసని అటుపెట్టడం. వీటి అన్నిటికీ సమగ్ర భాష సే తాత్పర్యం ఏంటంటే ఒక భాషని సమగ్రంగా ముక్కలు ముక్కలుగా చేసి వాటన్నిటి గురించి తెలుసుకోవడమే భాషకి సమగ్ర అనేటటువంటి దానికి అర్థం. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి, శబ్దం కో భాషకే సమగ్ర టుకడోం కే రూప్ మే సమझना. నెక్స్ట్, ट्रांस लैंग्वेज एक भाषा से दूसरी भाषा में जाना के संबंध में इन कथनों में आ और बा पर विचार करो. ఇక్కడ ట్రాన్స్ లాంగ్వేజ్ అంటే ఒక భాష నుండి ఇంకో భాషను నేర్చుకోవడం, దాని గురించి ఈ కింది ఇచ్చినటువంటి కథనాల్లో ఆ బా దాని గురించి ఆలోచించి చెప్పమన్నారు. ట్రాన్స్ లాంగ్వేజ్ బహుభాషావాద కా ఏక్ లచీలా స్వరూప్ హై. బహుభాషావాదులకి ఇది ఒక లచీలా ఆకారం, అంటే ఒక విశాలమైనటువంటి ఆకారం. బా వచ్చేటప్పటికి ట్రాన్స్ లాంగ్వేజ్ సంప్రేషణ క్షమత కే సంవర్ధన के लिए जीनी गई जानी गई भाषाओं के बीच एक भाषा से दूसरी में व्यवहार करना है. ఈ ట్రాన్స్ లాంగ్వేజ్ అనేది వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని బట్టి ఒక భాషకే బీచ్ ఏక భాష సే దూసరి మే వ్యవహార కన్నా, ఒక భాషని ఇంకొక భాషలో ఉపయోగించడం అన్నమాట. దీంట్లో ఏది కరెక్టు అంటే ఆ సహీ బా గలత్. ఏ ఆన్సర్ వచ్చేటప్పటికి ఆ గలత్ బా సహీ, సి ఆ ఔర్ బా దోనో సహీ, ఆ ఔర్ బా దోనో గలత్. ఇక్కడ రెండు కూడా కరెక్టే అనమాట. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి ఆ और బా దోనో సహీ హై. समग्र भाषा उपागम में भाषा अधिगम के लिए एक उपकरण के रूप में क्या प्रयोग किया जाता है? సమగ్ర భాషా ఉపాగం మే భాషా అధిగమ్ కే లియే, సమగ్ర భాషా ఉపాగంలో భాష నేర్చుకోవడం కోసము ఉపకరణంగా దేన్ని ప్రయోగిస్తారు అంటే క్రియా, సాహిత్య, బాల కవితాయే కీలో ఉన్నాయి. ఇక్కడ మనకి సాహిత్యాన్ని ఉపయోగిస్తారనమాట. అయితే దీని ఆన్సర్ వచ్చి బి సాహిత్యం. कुल भौतिकी प्रतिक्रिया में किसकी కేంద్రీయ భూమిక హై? టిపిఆర్. దేని యొక్క కేంద్రీయ భూమిక అంటే శిక్షక్, అభిభావక్, పారివారిక్, విద్యార్థికి, టిపిఆర్ అన్నమాట. దీనికి కేంద్రీయ భూమిక ఎవరు అంటే శిక్షక్ అన్నమాట, టీచర్, శిక్షక్ కేంద్రిత అన్నమాట. రాష్ట్రీయ పాఠ్యాచార్య రూపురేఖ दो हज़ार पाँच के आधार पर पठन कौशल से क्या तात्पर्य है? ఎన్ఈపి దో హజార్ పాంచ్ దాన్ని బట్టి పఠన కౌశల్ అంటే అర్థం ఏంటంటే శుద్ధ ఉచ్చారణ, అక్షరం को पढ़ना, సమझ के సాత్ పढ़ना, కఠిన వాక్యం को పढ़ना. ఈ ఎన్ఈపి టూ థౌజండ్ ఫైవ్ అర్థం ఏంటంటే పఠన కౌశల్యం ఏంటంటే సమజ్ కే సాత్ పढ़ना అంటే చదివేది అర్థం చేసుకొని చదవటం, అర్థం లేని చదువు వ్యర్థం కాబట్టి అర్థం చేసుకొని చదవటం. దీని ఆన్సర్ వచ్చేప్పటికి సి అనమాట. భాషకి పాఠ్యపుస్తక శైక్షిక పక్ష క్యా హై? భాష యొక్క పాఠ్యపుస్తకంలో శైక్షిక పక్షం ఏంటంటే పుస్తకీ వర్తిని, పుస్తకంలో ఉన్నటువంటి అక్షరాలు, పుస్తకే చిత్రం కా స్థాన్, పుస్తకంలో ఉన్న బొమ్మలు, విషయ వస్తువు కా చయన్, దాంట్లో ఉన్నటువంటి విషయ వస్తువు, వర్తని ఏవం చిత్ర ఏవం చిత్ర సజ్జన్ కే సాత్ ఉత్తమ విషయ. ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేటప్పటికి విషయ వస్తువు కా చయన్ అనమాట. ఆ పాఠ్యపుస్తకానికి శైక్షిక పరంగా మనం ఆలోచిస్తే దానిలో విషయ వస్తువుకి ప్రాధాన్యత ఉంటుంది. मनुष्य अनुभव के माध्यम से भाषा ठीक उसी प्रकार से सीखते हैं जिस तरह वे अन्य कौशल सीखते हैं। यह किस विचारक के सिद्धांत की ओर संकेत करता है? मनुष्य అనుభవ के माध्यम से, మనిషి అనుభవం ద్వారా భాష యొక్క సరైనటువంటి పద్ధతి నేర్చుకుంటాడు. మరి కొంతమంది చదువు లేకపోయినా కూడా అనుభవం ద్వారా వాళ్ళు అన్నీ నేర్చుకుంటూ ఉంటారనమాట. జిస్ తరహ వే అన్య కౌశల్ సీఖ్తే హై, ఏ విధంగా వాళ్ళు ఇతర నేర్పరితన ఇతర వాటిల్లో నేర్పరితనం చూపిస్తారో అలాగే భాషను కూడా నేర్చుకుంటారు. ఇది ఎవరి సిద్ధాంతము అంటే చామోస్కినా, పియాజేనా, వైగోట్స్కినా, స్కిన్నరా? ఇది చెప్పింది ఎవరంటే స్కిన్నర్ గారు అనమాట. చామోస్కి ఏం చెప్పారంటే సీఖ్నా అనేది భాష అనేది జన్మజాత అన్నారు. పియాజేనేమో విచారు ఆరు భాష అని చెప్పారు. వైగోట్స్కీనేమో భాష విచారు అని చెప్పారు. స్కిన్నర్ గారు చెప్పింది ఫైనల్. రచనావాది కక్ష మే శిక్షార్థి కిస్ ప్రకార్ సే కార్య కర్తే హై? రచనావాది కక్ష తరగతిలో శిక్షార్థి అంటే విద్యార్థి ఏ రకమైన పనిచేస్తారు? సమూह में अंतःक्रिया करते हैं तथा कक्षा में आवाज़ें करते हैं। अपनी कॉपियों में सभी विकल्प लिखते हैं। केवल शिक्षक के साथ ही अंतःक्रिया करते हैं, किसी भी तरह की अंतःक्रिया नहीं करते।
దీంట్లో మనకి రచనావాది కక్ష మే శిక్షార్థి కిస్ ప్రకార్ కే కార్య కర్తే హై అంటే సమూహమే అంతక్రియ కర్తే హై, దేంట్లో గ్రూపులుగా చేస్తారనమాట. తర్వాత కక్షామే ఆవాజ్యం కర్తే హై, మన సమూహంగా ఉన్నప్పుడు చేసేటప్పుడు మనకి సౌండ్స్ వస్తూ ఉంటాయి అనమాట. దీనికి ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. यदि शिक्षक नया पाठ पढ़ाने से पहले विद्यार्थियों को मनोरंजन से जुड़ी गतिविधियों में संलग्न करते हैं तो क्या? ఒక ఉపాధ్యాయుడు కొత్త పాఠం నేర్పించేటప్పుడు విద్యార్థుల్ని ఆనందం పరచడానికి కొత్త రక పద్ధతుల్ని జోడిస్తూ ఉంటారనమాట. దాన్ని ఏమంటారు అంటే విద్యార్థి కా ధ్యాన్ హటానా, విద్యార్థి యొక్క ధ్యాన ధ్యాసని మార్చడము. పాఠ ఆరంభ కర్నే సే పూర్వ విద్యార్థియోं का అనుశాసన మే కన్నా, పాఠం ప్రారంభించేటప్పుడు విద్యార్థులందరినీ కూడా డిసిప్లైన్గా ఉంచడం. కార్యభార్కు కమ్ కన్నా, కార్య మన భారాన్ని తగ్గించుకోవడం. విద్యార్థియోं में ప్రోత్సాహన్ और ఉత్సాహ కా సంచార్ కన్నా, మనం వాళ్ళని మోటివేట్ చేయడం అనమాట. ఇది మోటివేట్ ఎందుకు చేస్తాము అంటే విద్యార్థులకు ప్రోత్సహించి ఆ పాఠం వినడానికి ఉత్సాహాన్ని నెలకొల్పుతాం అనమాట. కానీ ఆన్సర్ వచ్చేటప్పటికి డి అనమాట. निम्नलिखित में से किस शिक्षण शास्त्र का अर्थ है कि बच्चों के अनुभवों, उनकी बात तथा उनकी सक्रिय भागीदारी को प्रमुखता देनी है। इस प्रकार के शिक्षण शास्त्र के लिए बच्चों के मनोवैज्ञानिक विकास तथा रुचियों को ध्यान में रखकर अधिगम की योजना बनानी चाहिए। ఇక్కడ పిల్లల్ని ధ్యాసలో పెట్టుకొని మనం పాఠాలు అవన్నీ తయారు చేయాలి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, సైకాలజీ ప్రకారం అదే అని చెప్తున్నారు. అయితే ఇది దేనికి సంబంధించింది అంటే శిక్షార్థి విద్యార్థికి సంబంధించింది. బాలకేంద్రిత, శిక్ష కేంద్రిత, విస్తారవాది. ఇది బాలకేంద్రిత అంటే బాలకేంద్రిత శిక్ష అన్నమాట. అందుకని దీనికి పిల్లలకి ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నమాట. బాలకేంద్రిత బి ఆన్సర్ వచ్చేప్పుడు. సమాలోచనాత్మక శిక్షణ శాస్త్ర దృఢతా సే కిస్ బాత్ మే విశ్వాస్ కర్తా హై. సమాలోచనాత్మక శిక్షణ శాస్త్రంలో ఏ విషయానికి మీద నమ్మకం ఉంటుంది గట్టి. बच्चे विद्यालय के बाहर जो कुछ भी सीखते हैं वह अप्रासंगिक है अप्रासंगिक है। शिक्षार्थियों के अनुभव तथा दृष्टिकोण महत्वपूर्ण है। शिक्षक को सदैव कक्षा निर्देशों में आगे रहना चाहिए। शिक्षार्थियों को स्वतंत्र रूप से तर्क करने की आवश्यकता नहीं है। ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేటప్పటికి శిక్షార్థియోं के అనుభవ తథా దృష్టికోణం మహత్వపూర్ణ है. వాళ్ళ అనుభవాలు ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి అనేది దీని ఆన్సర్ బి అన్నమాట.
పఠన్ పఠన్ కే అంత మే ఐసే అభ్యాస ఏవం గతివిధియోं హో జో. మనం చెప్పడం చదవడం అయిపోయిన తర్వాత ఇల్లు ఇటువంటి అభ్యాసాన్ని నేర్పించాలి. ఎటువంటిదంటే బచ్చోం కో స్వయం కుచ్ కర్నే ఆర్ సీఖనే కా అవసర ప్రదానం కరే, వాళ్ళు స్వయంగా ఏమైనా చేయడము నేర్చుకునేటటువంటి అవసరాన్ని అవకాశం ఇవ్వడం. కేవలం పాఠ సే హీ సంబంధిత హో, పాఠానికి సంబంధించే ఉండాలి. పాఠ పర్ బిల్కుల్ ఆధారిత నా హో, పాఠానికి సంబంధించింది కాకుండా ఉండాలి. సరళ భాష వాలే హో, తేలిక భాషగా ఉండాలి. అంటే పిల్లలకి మనం పాఠం చెప్పేసిన తర్వాత వాళ్ళు దాని నుండి స్వయంగా కుచ్ కర్నే ఏమన్నా చేయాలి, లేకపోతే నేర్చుకోవాలన్నమాట. నేర్చుకునేటటువంటి అవకాశాన్ని మనం కల్పించాలి. కాబట్టి ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. పూరక పఠన సామగ్రి కా ఉద్దేశం, పూరక పఠన సామగ్రి దాని యొక్క ఉద్దేశం ఏంటంటే భాషకి नियमबद्धता को सिखाना, शिक्षक की सहायता से बच्चों को पढ़ाना सिखाना, द्रुतगति से पठन की योग्यता का विकास करना, सहपाठियों की सहायता से पढ़ना सीखना. పూరక పఠన సామగ్రి అంటే మన ద్రుతగతి సే ప పఠన్ की योग्यता का विकास करना అన్నమాట ఆన్సర్ వచ్చేప్పటికి. सातवीं कक्षा में पढ़ने वाला छात्र कॉपी पर लिखते समय परेशानी महसूस कर रहा है, यह प्रमुख लक्षण है. ఏడవ తరగతి చదివే పిల్లవాడు కాపీ రాసేటప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇది ఏ లక్షణము అంటే భాషకే పిచ్చిడేపన్ కా, భాషలో వెనకపడటం, డిస్లెక్సియా కా, డిస్గ్రాఫియా కనా, లేఖన్ మే పిచ్చిడేపన్నా, చదవటంలో వెనకబడటం, రాయడంలో వెనకబడటం, డిస్లెక్సియా, డిస్గ్రాఫియా. ఇక్కడ మనం రాయటం అన్న గ్రాఫ్ అంటే గ్రాఫ్ గీయడం అనమాట. గీయటం అంటే రాయటం అనేది గుర్తుపెట్టుకోండి. గ్రాఫ్ అని వస్తే లిఖన, లక్స్ అని వస్తే పఠన, అది గుర్తుపెట్టుకోండి. లక్స్ గ్రాఫ్, గ్రాఫ్ లిఖన, లక్స్ పఠన. లక్స్ అనే పదం డి డిస్లెక్సియా చూడండి. లక్స్ అనే పదం ఇక్కడ గుర్తుపెట్టుకుంటే లక్స్ అంటే ఎల్యుఎక్స్ అనమాట. కానీ మనం చదివేటప్పుడు పిల్లలు ఫస్ట్లో ఏం చేస్తారంటే లక్స్ అంటే ఎల్యుఎక్స్ లుక్స్ అని చదువుతారనమాట. ఇక్కడ పడ చదవటంలో దోషం వస్తుందన్నమాట. కాబట్టి లక్స్ అనే పదం వచ్చినప్పుడు ఇది డిస్లెక్సియా, లక్స్ అనే పదాన్ని గుర్తుపెట్టుకుంటే చదవటము. గ్రాఫ్ అంటే గీయటం, గీయటం అంటే రాయడం అనమాట. రాయడానికి సంబంధించిన దోషాలు అని అర్థం. భాషా సంబంధి మూల్యాంకనమే. భాషా సంబంధి మూల్యాంకనం ఎలా చేస్తామంటే पाठ्यक्रम विशेष की भाषा की ही भाषा का ही मूल्यांकन करना चाहिए तथा बच्चों की भाषा प्रयोग संबंधी क्षमता का मूल्यांकन करना चाहिए। बच्चों के भाषिक नियम संबंधी ज्ञान का मूल्यांकन करना चाहिए। पाठ्यक्रम की उपलब्धि समझी जाना चाहिए. మనం భాషా సంబంధి మూల్యాంకన్ అంటే ఆ భాషని ప్రయోగించినటువంటి శక్తి సామర్థ్యాలు, ఎటువంటి భాషని రాశాడు అనే దాన్ని మాత్రం మనం పరీక్షించాలన్నమాట. కాబట్టి దీంట్లో మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఏంటంటే బచ్చోं की భాషా ప్రయోగ సంబంధి క్షమత కా మూల్యాంకన్ కర్నా చాహియే.
కిస్ విధి మే బినా మాతృభాష కే మధ్యస్థ బనాయే భాష సీఖీ జాతి హై. ఏ విధిలో, ఏ పద్ధతిలో మాతృభాషని మాధ్యమికంగా చేసుకోకుండా, మధ్యవర్తిగా చేసుకోకుండా నేర్పించబడుతుంది ఏ పద్ధతిలో? ప్రత్యక్ష విధి, వ్యాకరణ విధి, వ్యాకరణ అనువాద విధి, సమవాయ విధి. ఇక్కడ మనం మాతృభాషతో సంబంధం లేకుండా నేర్పించేది ఏంటంటే ప్రత్యక్ష విధి. ప్రత్యక్ష విధి అంటే ఇప్పుడు ఒక వస్తువు ఉంది, ఒక వస్తువు చూపించాం, ఒక బొమ్మ చూపించాం, చూపించి ఇది ఏమంటారు అనేది ఆ బొమ్మను బట్టి అక్కడ పదం, ఆ భాషా పదం రాస్తాం. ఉదాహరణకి పిల్లి బొమ్మ చూపించాం అనుకోండి, ఆ బొమ్మ చూపిస్తే ఆ ప్రారూపుని ఏమిటి ఇది అంటే అక్కడ పిల్లి, బిల్లి అని చెప్తారనమాట. కాబట్టి ఇది ప్రత్యక్ష విధిలో మాత్రమే మాతృభాష సంబంధం లేకుండా నేర్పించవచ్చు. निम्न में से किस विधि द्वारा प्राथमिक स्तर पर भाषा शिक्षण के उद्देश्य अर्थग्रहण, अभिव्यक्ति तथा सृजन शक्ति तीनों का साथ साथ विकास होता है। ఈ కింద చెప్పిన వాటిలో ప్రాథమిక స్థాయిలో అంటే చిన్నపిల్లలకు అన్నమాట భాషా శిక్షణ యొక్క ఉద్దేశం ఏంటంటే అర్థము, అభివ్యక్తి, సృజనాత్మక శక్తి మూడు కూడా అభివృద్ధి చెందుతాయి. ఇది ఏ పద్ధతిలో చెందుతాయి అంటే కిండర్ గార్డెన్, డాల్టన్ పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి, మాంటిసోరీ పద్ధతి. ఈ అవన్నీ కూడా అభివృద్ధి చెందేది ఎక్కడంటే కిండర్ గార్డెన్ పద్ధతి. దీన్ని ఫ్రోబెల్ అనే ఆయన దీనికి కర్త అన్నమాట. ఈయన జర్మనీ దేశస్థుడు. हिंदी भाषा की कक्षाओं में उच्चारण सिखाने के लिए कौन सी विधि सर्वाधिक प्रभावी है? హిందీ భాషా తరగతిలో ఉచ్చారణ నేర్పించడానికి ఏ పద్ధతి ఎక్కువ ప్రభావవంతంగా ఉంటుందంటే అలగావ విధి, అనుకరణ విధి, వ్యాకరణ అనువాద విధి, ప్రత్యక్ష విధి. హిందీ భాష ఉచ్చారణ, ఉచ్చారణకు సంబంధించినటువంటి దోషాలు మనం పిల్లల్ని పాఠాలు చదివించేటప్పుడు అక్కడ వాళ్ళు ఒక పదాన్ని తప్పు చెప్పారనుకోండి, చదివినప్పుడు మనం ఏం చేస్తాము, మనం ఆ వర్డ్ని ప్రొనౌన్సియేషన్ చేసి దాన్ని పిల్లవాడి చేత ఒక ఐదారు సార్లు పలకరి పలికిస్తామన్నమాట. అంటే ఏంటి, మన వాయిస్ని వాడు అత అనుకరిస్తున్నాడు అనమాట. అలా అనుకరించడంతో ఉచ్చారణ దోషాలు పోతాయి, ఉచ్చారణ నేర్పిస్తాము. కాబట్టి ఇక్కడ అనుకరణ విధి ఆన్సర్ వచ్చేప్పటికి బి అనమాట. నిమ్నలిఖిత में से कौन सा भारत में हिंदी भाषा के संबंध में सत्य है? ఈ కింది వాటిలో హిందీ భాష గురించి నిజమైనటువంటి వాక్యం ఏంటి? యహ भारत की राष्ट्र भाषा है, यह शिक्षा में समान द्वितीय भाषा है, यह भारत की सहराज्य भाषा है, హిందీ భారత్ की రాజ్య భాష है. ఇక్కడ దీంట్లో మనకి కరెక్ట్ అయింది ఏదంటే హిందీ భారత్కి రాజభాష అనేది కరెక్ట్ అన్నమాట. దీంట్లో ఏనా, బీనా, సీనా, డీనా అని అడిగే మళ్ళీ ఇక్కడ ఏంటంటే భారత్కి రాజ్యభాష హిందీ అనేది ఆన్సర్ అన్నమాట. వ్యాకరణం పడానికే సర్వోత్తమ విధి. వ్యాకరణం నేర్పించడానికి అన్నిటికంటే ఉత్తమమైన పద్ధతి ఏదంటే వ్యాఖ్యాన విధినా, అభ్యాస రిల్లా, అనువాద పద్ధతినా, లేకపోతే ఆగమన నిగమన పద్ధతినా అంటే వ్యాకరణం నేర్పించడానికి ఆగమన నిగమన పద్ధతి అన్నిటికంటే ఉత్తమమైనది అన్నమాట.
एक तीन वर्ष की बालिका पुस्तक में चित्र देखकर कहानी कहती है। यह बालिका మూడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్ల పుస్తకం చూసి బొమ్మలు చూసి కథ చెప్తుంది. ఇది ఏంటంటే ఆరంభిక పాఠక, కథావాచక, చిత్రపాఠక, పారంపరిక పాఠక. ఇదేంటంటే మూడు సంవత్సరాల వయసు అమ్మాయి కాబట్టి ఇక్కడ ఆరంభిక పాఠక అన్నమాట. అప్పుడే కొత్తగా నేర్చుకునేటటువంటి విద్యార్థి అన్నమాట. కాబట్టి ఆ బొమ్మలు చూసి కథ చెప్తూ నేర్చుతుంది. పోర్ట్ఫోలియో డాష్ మే మదద్ కర్తా హై. పోర్ట్ఫోలియో దేనికి సహాయం చేస్తుందంటే बच्चों को भयमुक्त वातावरण देने में, समस्त क्षमताओं की जानकारी देने में, क्रमिक प्रगति का आकलन करने में, कार्य को संचित करने में। पोर्टफोलियो क्रमिक प्रगति का आकलन करने में। ఆన్సర్ వచ్చి సి అన్నమాట. बच्चों द्वारा पूरे वर्ष के दौरान किए गए विभिन्न कार्यों का संग्रहण जिसका लक्ष्य उनके प्रदर्शन का विवरण रखना है। సంవత్సరం అంతా నేర్చుకున్నటువంటి దాన్ని ప్రదర్శించడాన్ని ఏమంటారంటే రుబరిక్, ఫైలు, సూచనా పత్రిక, పోర్ట్ఫోలియో. ఏమంటారంటే దీన్ని పోర్ట్ఫోలియో. ఆన్సర్ వచ్చేటప్పటికి డి, పోర్ట్ఫోలియో అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే హిందీ టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మనం చేసినవి డిస్క్రిప్షన్లో టెట్ డిఎస్సి హిందీ అని ప్లేలిస్ట్ ఉంది. తర్వాత హిందీ లెటర్స్ అని ప్లేలిస్ట్ ఉంది. రెండిట్లో కూడా హిందీకి సంబంధించినవే ఉన్నాయన్నమాట వీడియోస్. తర్వాత హిందీ లెటర్స్లో మన school content, explanation part, lessons అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. All the best. Thank you all of you.